బాజాప్తగానే మాట్లాడతా. వాడు చుట్టపోడు, వీడు నావాడు ఎవ్వలేడు. అందరూ అందరు అందరు బేవర్స్ నా కొడుకులే, ఒక్కడ మంచోడు లేడు నా తెలంగాణకు. వరద సాయం ఉత్తమ ముచ్చటే. తెలుగు రాష్ట్రాలకు మూడు వేల మూడు వందల కోట్ల అని ప్రచారం. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ పేరిట ప్రకటన. ఎక్స్ వేదికగా ప్రధాని మోదీపై పురంధేశ్వరి ప్రశంసలు. అంతా ఉత్తదే, అంతా అదంతా పుకారే అన్న ఏపీ సీఎం అంటూ కూడా చెప్పిన మచ్చ. వీళ్ళు వీళ్ళు నీకు అర్థమైతలేదన్నా, మన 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 తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు, మన తెలుగు రాష్ట్రాలకు సెంట్రల్లో ఉన్న వాళ్ళు ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో సాయం జరుగుతుందా? సిగ్గుండాలే. మొన్న కేంద్ర బడ్జెట్లో మన ప్ర మనకి ఎంత ఇచ్చిళ్ళు? రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఉందా? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఉందా? గిరిజన యూనివర్సిటీ ఉందా? ఎన్ని వందల కోట్లు వచ్చినాయి? ఎన్ని హైవేలు వచ్చినాయి? ఏం కథ? మన ఏంది ఇక్కడ ఉండే ప్రభుత్వ రంగ సంస్థలను ఏం చేద్దాం అనుకుంటారు? మళ్ళా ఆదానితోని అంబానీతోని ఏం ఒప్పందాలు చేద్దాం అనుకుంటారు? ఇవన్నీ మాత్రం మనకద్దు. ఇప్పుడు చెప్తా ఉంటారు ఇక. ఇదో కథ. వీళ్ళట వరద సాయం చేస్తారట. వీళ్ళ వల్ల ఏమవుతుంది అన్న? వీళ్ళు ఏం చేస్తారే? వీళ్ళ వల్ల ఏమవుతుంది? ఏం చేద్దాం అనుకుంటారు? ఇగో ఈయన పేరు ఏం పేరు ఉండే, నిన్ననే అయిండు కాంగ్రెస్ అధ్యక్షుడు అని మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు. ఇక కాంగ్రెస్ అధ్యక్షుడు కాగానే ఇక వాళ్ళు వేలు వీళ్ళు వేలు బొకేలు ఇచ్చుడు. ఒబ్బొబ్బొబ్బొబ్బ ఏమున్నది? ఈయనకు ఢిల్లీలో గట్టిగా సోపతున్నది, దోస్తాను ఉన్నది, కాందాని ఉన్నది, అందరు పరిచయం ఉన్నది, ఇచ్చిర్రుగైతే. ఈయన ఉంటే ఏంటంటే ఆ రేవంత్ రెడ్డి కాస్త బలం ఉంటే ఢిల్లీలో అటు ఇటు అయినా నువ్వు చూసుకోరా నాయనా, నేను నిన్ను చూసుకుంటా అన్నట్టుగా వీళ్ళు ఉంటుంది. ఏంది లోకల్ బాడీ అట, స్థానిక సంస్థల ఎన్నికలే నాకు పెద్ద సవాలు. స్థానిక సంస్థలలో నేను మహేష్ కుమార్ గౌడ్ నుండి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, నేను చెప్తున్నా మీరు ఓటే అంటే ఎత్తారా? మళ్ళీ పొలిమేర పొలిమేర పరారు పెట్టిస్తారు. నేను అధ్యక్షుడు అయిండు, శుభాకాంక్షలు మంచిదే, కానీ నిజమైన కార్యకర్తలకు న్యాయం చేయి. ఇగో మీ జగ్గారెడ్డి ఏమో అన్నాడు, ఈయన పెడతా ఒక్కసారి ఈయన మీ జగ్గారెడ్డి జగ్గన్న చెప్పే జర
సంగారెడ్డి జనరల్ సీట్ ఉంది, యాభై కోట్లు. ఇప్పుడు సంగారెడ్డి జనరల్ సీట్ ఉంది, యాభై కోట్లు. పడించారు వస్తే వంద కోట్లు. ఎంపీకి యాభై వంద వంద కోట్లు. అట్లా నా మాటిని సార్, ఇది మొత్తం నేను ఇప్పుడు కులాలతోటి రాజకీయం నడుస్తలేదు. ఇప్పుడు పైసలు పెట్టాల్సి వస్తున్నది. ఇప్పుడు ఏ కులమో ఏ మతమో తర్వాతగా ఇప్పుడు మన కోట్లు కోట్ల ఇప్పుడు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలంటే ఇప్పుడు కోట్లు పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు పైసలకు కులానికి సంబంధం ఉందా?
ఇనోరే.
ఇప్పుడు సంగారెడ్డి జనరల్ సీట్ ఉంది, యాభై కోట్లు. పడించారు వస్తే వంద కోట్లు.
ఇది ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ కావాలంటే యాభై కోట్లు వంద కోట్లు అంటే కాంగ్రెస్ పార్టీలు పెట్టిర్రు అయితే పెడితేనే కదా మరి మా జగ్గన్న ఇంత సీరియస్ అయ్యి ఇంత ఘోరంగా మాట్లాడేది. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఏం కథ అనేది కూడా మీరు చూడాలి. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా చేస్తున్న ఈ అంశానికి సంబంధించి మరి ఏం చేస్తారు, ఏం కథ? జగ్గన్న జగ్గారెడ్డి ఇంత ఘోరంగా మాట్లాడిందంటే దీంట్లో ఏందో చాలా క్లారిటీ ఉంటుంది విషయం. ఇక ఇదొక విషయానికి సంబంధించి చూసే ప్రయత్నం చేస్తున్నాం. ఇక నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మీకు కనబడుతున్నది కదా YRTV Telugu news channel. ఇక్కడ మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి, గంటా పదంగా చెప్పండి, బట్టలు ఊడదీసైనా కొడతాం, పొలిమేరలు దాటదాకనే.